హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో స్ట్రీట్ సైడ్ chicken pakodi ఎలా చేయాలో చూద్దాం. పకోడీ కోసం నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. దాన్ని నిమ్మకాయ ఉప్పు వేసుకొని బాగా క్లీన్ చేసుకుంటే అప్పుడు నీచు వాసన ఉండదు. ఈ హాఫ్ కేజీ చికెన్ కోసం నేను 1.5 టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ ఇది సరిపోతుందండి హాఫ్ కేజీ చికెన్కి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు, 1.5 టేబుల్ స్పూన్ ఆఫ్ పచ్చికారం. ఇక్కడ మీరు పచ్చికారం యాడ్ చేయొచ్చు, లేకపోతే కాశ్మీరీ రెడ్ చిల్లీని కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకు అక్కడ ఏది అవైలబుల్ ఉంటే నేను అది యాడ్ చేశాను అనమాట. అలాగే 1 table spoon of chicken masala, ఇది హోమ్ మేడ్ చికెన్ మసాలా అండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పౌడర్. మసాలా ఎక్కువైనా కూడా బాగోదు, ఈ క్వాంటిటీ సరిగ్గా సరిపోతుంది. అలాగే అందులో half table spoon of Ajinomoto, అదే అండి చైనా సాల్ట్. అలాగే కొంచెం చిటికెడు food colour. Food colour optional అంటే మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే you completely avoided that. ఇప్పుడు మొత్తం బైండింగ్ చేయడం కోసం నేను 3.5 టేబుల్ స్పూన్ ఆఫ్ కార్న్ఫ్లోర్ని యూజ్ చేస్తున్నాను. ఇక్కడ బేసన్ కన్నా కార్న్ఫ్లోర్ చాలా బాగుంటుంది. ఒకసారి కార్న్ఫ్లోర్ వేసుకొని చికెన్ పకోడీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అది వేసుకొని బాగా కలుపుకోండి. మసాలా మొత్తం చికెన్ పీసెస్కి బాగా పట్టుకోవాలన్నమాట. ఇలా బాగా కలుపుకున్నాక ఇందులో 1 ఎగ్ యాడ్ చేసుకోండి. If in case మీరు కేజీ చికెన్ తీసుకుంటే మీరు 2 ఎగ్స్ యాడ్ చేసుకోండి. బట్ హాఫ్ కేజీ చికెన్కి 1 egg is more than enough, 1 egg సరిపోతుంది అనమాట. 1 ఎగ్ వేసుకున్నాక అందులో హాఫ్ లెమన్ జ్యూస్ని కూడా స్క్వీజ్ చేసి వేసుకోండి. సేమ్ ఇది కూడా అంటేనండి, కేజీ చికెన్ అయితే 1 లెమన్ వేసుకోండి, హాఫ్ కేజీ కాబట్టి హాఫ్ సరిపోతుంది. వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోండి. మసాలా మొత్తం ఎగ్ ఆర్ లెమన్ మొత్తం ముక్కలు బాగా పట్టుకునేటట్టు మిక్స్ చేసుకొని దీన్ని మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో 1 to 2 hours వదిలేయండి. మీకు టైం లేదంటే హాఫ్ అన్ అవర్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి వదిలేయండి. ఇలా ఫ్రిడ్జ్ నుంచి తీసాక చూసారా, మొత్తం వాటర్ పైకి వచ్చేటట్టు అయ్యింది కదా. దీన్ని మరొకసారి బాగా మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు సైడ్లో మనం ఆయిల్ హీట్ చేయడానికి ఆయిల్ పెట్టుకుందాం ఫ్రై చేసుకోవడానికి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక అందులో మనం ముందుగా కలుపుకున్న చికెన్ని వేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో, హై ఫ్లేమ్లో అసలు పెట్టొద్దండి, చికెన్ కుక్ అవ్వదు. సో మీడియం టు లో ఫ్లేమ్ చేసుకుంటూ బాగా 2 sides golden brown వచ్చేటట్టు బాగా ఫ్రై చేసుకోండి. నేను తీసుకున్న హాఫ్ కేజీ చికెన్కి నాకు 2 టైమ్స్కి ఆయిల్లో వేయడానికి వచ్చిందండి. ఇలాగ కలుపుకుంటూ బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోండి. ఇక్కడ ఒక టిప్ అండి, మీరు నార్మల్ రిఫైన్డ్ ఆయిల్ ఉంటుంది కదా, దానిలో ఫ్రై చేసుకోండి. ఎలాంటి మస్టర్డ్ ఆయిల్ దేంట్లో ఫ్రై చేసుకున్నా చికెన్ పకోడీ అంత టేస్ట్గా ఉండదన్నమాట. ఇలా బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాక నేను సెకండ్ వాయి కూడా వేసుకున్నాను అనమాట. ఇవి కూడా చూసారా ఎంత క్రిస్పీగా చాలా యమ్మీగా ఉంటుందన్నమాట. మీరు కూడా ఎప్పటిదాకా ట్రై చేయకపోతే ఇలా ఈ టైప్లో ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. నేను ఈ చికెన్ పకోడీని అయితే కొంచెం గ్రీన్ చట్నీ ఆనియన్స్తో సర్వ్ చేసుకొని ఈవినింగ్ చాలా బాగా ఎంజాయ్ చేసాం. మా ఇంట్లో మమ్మల్ని కూడా చాలా నచ్చింది అనమాట. ఈ గ్రీన్ చట్నీ రెసిపీ కూడా మీకు కావాలని చెప్పండి, నెక్స్ట్ టైం నేను చేసేటప్పుడు షూట్ చేస్తాను. ఆల్రెడీ ఒక షార్ట్ పెట్టాను, అది వన్ టైప్ గ్రీన్ చట్నీ, ఇది సెకండ్ టైప్ చిల్లీ లాగా అనమాట, గ్రీన్ చిల్లీ అంటారు కదా అది. కొంచెం ఆనియన్స్ వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ పకోడీ రెడీ అయిపోయింది. మీకు కానీ ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసింది. Thank you so much for watching.